ఆ బొమ్మ తేపో డాడీ. పాప తేపో, పాప పాప తేపో, తీసుకురా పోతాడు. చిన్న పో మోక్షిత్, నువ్వు ఆగు మమ్మీ, నువ్వు పో డాడీ, బొమ్మ తేపో, పో పో పో, చిన్నగా పోవాలి, పోతాడు మోక్షిత్, చిన్నగా పోవాలి, చిన్నగా పోయి బొమ్మ తీసుకుని రా. బొమ్మ బొమ్మ, వెరీ గుడ్, బొమ్మను తీసుకురా, వెరీ గుడ్. దా కమ్ ఇట్రా డాడీ, తీసుకురావాలి. Twelve months old baby boy, మనం ఏది తీసుకురావంటే అది తీసుకొస్తాడు. ఇస్తావా నాకు? They, very good, good boy, very good boy. ఇంకేం తెస్తావు, ఇంకేం తెస్తావు డాడీ? ఇంకో అక్కడ ఉన్న చెప్పు తీసుకురా పో నాన్న. అగో అక్క చెప్పులు ఉన్నాయి, అగో అగో అక్కడ ఉన్నాయి అక్క చెప్పులు, చెప్పులు తీసుకో. అగో అక్కడ, ఇంకో అక్కడ ఉన్నాయి, అగో డాడీ ఆడ ఆడ అక్క చెప్పులు తీసుకురా పో. అగో చెప్పు చెప్పులు తీసుకురా, అక్కడ అక్కడ డాడీ, అక్కడ చెప్పులు తీసుకురా, చెప్పలు చెప్పలు తీసుకురా. Very good, very good daddy, excellent రా, తీసుకురా, వేసుకోవడంగా తీసుకురావాలి. కమ్ here Mokshith, చెప్పులు తీసుకురా, అక్కకిచ్చి అక్కకిచ్చి అక్కకిచ్చే నాన్న, దా తీసుకురా. కమ్ here daddy, తీసుకొని రా ఇక. They Mokshith తీసుకురా ఇక, తీసుకురా డాడీగా. Very good, very good, very good daddy, తీసుకురా, కమ్ కమ్ here.
మంగ బొమ్మ కుక్కన
వావ్, తీసుకురా నాకి చెప్పులు తేవా నాన్న.
మన్ కుక్కన కుక్కన
మోక్షిత్ గాడు ఏం చెప్తే అది తెస్తుండు వన్ ఇయర్కి,
ఏ కుక్కతన కుక్కతన
వన్ ఇయర్కి ఏది తెస్తే ఏది చెప్తే అది తెస్తుండు కదా నాన్న తమ్ముడు.
కుక్కత
Mokshith hi, how are you? Hi. థు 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 ఉయ్ నాన్న ఉయ్ థు థు థు. అన్ అగ్గో అంటున్నా అంటున్నా తమ్ముడు అంటు. థు థు ఉయ్ డాడీ థు థు ఉయ్ ఉయ్ ఉషేయ్ ఉషేయ్, అక్క వచ్చింది అక్క వచ్చింది ఉషేయ్.
పోచింది పోచింది.
ఊసిండు ఊసిండు ఊసిండు.